Hi my dear students, welcome to Expert Online Academy. విద్యార్థులారా, మీరు గమనించండి, రెండు రాష్ట్రాల విద్యార్థులు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మీరందరూ కూడా ఈ చక్కని అవకాశాన్ని తీసుకోండి. ప్రస్తుతం మార్కెట్లో ఎవరు కూడా రూపొందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సిలబస్ తోటి సులభమైనటువంటి సరళమైనటువంటి వివరణతో కూడుకున్నటువంటి తెలంగాణ చరిత్ర, సామాజిక సాంస్కృతిక చరిత్ర మరియు భారత రాజ్యాంగ చరిత్ర, ఈ రెండు అంశాలను కూడా అతి తక్కువ పేజీలతోటి ర్యాంకర్ల చేత రూపొందించబడ్డటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని మన Expert Online Academy వాళ్ళు మీకు పొందుపరుస్తున్నారు. విద్యార్థులారా, ఈ మహానవమి అద్భుతమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా ఇరవై ఐదు రూపాయలతోటి మీకు ఈ అవకాశాన్ని కల్పించింది. సంవత్సరం పాటు కూడా మీరు ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్టు నేర్చుకోండి. చక్కని వివరణ ఉన్నది దీంట్లో, మీరు గమనించండి ఎలా ఉన్నదో చక్కని వివరణ. ఉదాహరణకు తెలంగాణ హిస్టరీ చూసుకున్నట్లయితే ఇంతింతలా పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో, కానీ ర్యాంకర్లు తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి విషయ సంచిక ఇది చూడండి, ఎట్లా అన్ని టాపిక్స్తో కూడుకున్నటువంటి. It means from the beginning పూర్వ చారిత్రక దశ తెలంగాణ నుంచి మొదలు పెడితే nineteen forty eight polo operation polo వరకు కూడా అద్భుతమైనటువంటి కంటెంట్లో అన్ని కంటెంట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులు తెలంగాణలో పరీక్షలు రాసేటువంటి వాళ్లకు, ముఖ్యంగా జీపీఓ ఎగ్జామ్స్, హైకోర్టు ఎగ్జామ్స్, స్థానిక అన్ని జిల్లాల స్థాయి ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క అంశాలు చూడండి. శాతవాహనులు, ఇక్ష్వాకుల్లో అన్ని రకాలైనటువంటి టాపిక్స్ ఉన్నాయి మీకు ఇక్కడ. మన ఎక్స్పర్ట్ యూట్యూబ్లో కూడా మీకు కంటెంట్ కూడా కొన్ని శాంపిల్స్ కూడా పెడతాము. రేపు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. ఇంత పుస్తకాలు చదివి సమయాన్ని వేస్ట్ చేయడం కంటే తక్కువ మనోళ్ళందరూ కూడా సక్సెస్ స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు రూపొందించినటువంటి అద్భుతమైనటువంటి చూడండి. దీంట్లో best example my dear students ఈ విధంగా ఉంటుంది మీకు. శాతవాహనులు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి చాప్టర్ మీకు అందరికీ తెలుసు. ప్రతి పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరూ కూడా ఈ చాప్టర్ చదవాలంటేనే చాలా తికమక తికమక అయ్యేటువంటి పరిస్థితి. అలాంటిది చక్కగా పొందుపరిచి మీకు బొమ్మలతో సహా చక్కగా మీకు చార్ట్తో సహా రూపొందించినటువంటి మన యొక్క ఎక్స్పర్ట్ టీంకు మీరందరూ కూడా ఒకసారి thanks కూడా చెప్పాల్సిన అవకాశం ఉన్నది. మిత్రులారా చూడండి ఎలా ఉన్నదో. ఇది చదవాలంటే వేరు వేరు పుస్తకాలు పిచ్చి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, కానీ అద్భుతమైనటువంటి అవకాశం, దీన్ని మీరు ఉపయోగించుకోండి. ఇంకా అదేవిధంగా చూడండి, ఒక్కొక్కసారి ముదిగొండ చాళుక్యులు అనే టాపిక్ చదవడమే కష్టం మనకి ఇక్కడ. అంటే చాలా ఒక లోతుగా అవసరమైనటువంటి అంశాలను మాత్రమే తీసుకొని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రూపొందించారు. One of the important topic in our Telangana cultural history Kakatiya dynasty. ఈ కాకతీయ సామ్రాజ్యం పైన దాదాపు అన్ని అంశాలతో కూడుకొని తెలంగాణ శాతవాహనుల నుంచి మొదలు పెడితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వంద పేజీలకు మించకుండా అన్ని రకాలైనటువంటి అంశాలతో కూడుకొని ఇచ్చారు మన యొక్క తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. శివరాత్రి సందర్భంగా మీకు రేపు ఇరవై ఐదు రూపాయలు కేవలం అతి తక్కువ డబ్బులతోటి మాత్రమే సంవత్సరం పాటు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఈ యొక్క ఈ చరిత్రకు సంబంధించినటువంటి.